దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 24. ఈరోజు వాక్య భాగము: నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనం. దేవుని స్వరమును విను అనుభవమును మనం ఎట్లు పొందగలము? అపోస్తలుడైన పౌలు ఈ పాఠమును తన నూతన జీవిత ఆరంభములోనే నేర్చుకొనెను. దేవుడు తనతో మాట్లాడవలనని కోరిన ఎడల తాను అన్ని విషయముల్లో విధేయుడగుటకు నేర్చుకొనవలెను. ప్రభువు సౌలుతో, నీవు దమస్కునకు వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలపబడును అనెను. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 6వ వచనం. సౌలు ఎదురు ప్రశ్న వేయక విధేయుడయ్యెను. సౌలు దమస్కునకు వచ్చినప్పుడు దేవునిచే సిద్ధపరచబడిన అననీయను కలుసుకొనెను. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 12వ వచనం. అననీయ మాట్లాడినప్పుడు సౌలునకు దేవుడు మాట్లాడినట్లు ఉండెను. దేవుడు అననీయ ద్వారా సౌలుతో మాట్లాడెను. అననీయ సౌలుతో మాట్లాడినప్పుడు, నేను హింసించిన దేవుడు నన్ను క్షమించెను, ఆయన నన్ను సాక్షిగా ఎన్నుకొనెను అని నమ్మెను. కనుక మనము దేవునికి విధేయులమైనప్పుడే ఆయన స్వరమును వినగలము. Praise the Lord.